నా ఎదురుగుండా కనిపించేటువంటి గోపురం విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ అండి. మనకి కొండపైకి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకటి, ఈ గోపురం పక్క నుంచే మనం కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి కొండపైకి వెళ్తాయి. అదేవిధంగా మీరు నడిచి కూడా ఈ గోపురం దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ రైట్ సైడ్ మనకి మెట్లు ఉంటాయండి. మెట్ల మార్గం ద్వారా కూడా మీరు కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కనిపించేటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో మనకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పక్కనే ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనకి కృష్ణానదికి ఆపోజిట్లో ఉంటుంది. మీరు రోడ్డు క్రాస్ అవి ఈ బిల్డింగ్ దగ్గర రావాలి. ఈ బిల్డింగ్ మనకి కేసన్ కణసాలండి. ఎవరికైనా మొక్కుబడులు ఉంటే ఇక్కడ మీరు మొక్కుబడులు చెల్లించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే తలనీలాలు సమర్పించుకుని చాలామంది ఆడవారు మూడు కత్తులు ఇస్తారనుకుంటారు కాబట్టి మూడు కత్తులు కూడా ఇచ్చి ఇక్కడే మీరు స్థానం ఆచరించి రెడీ అవి మీరు కొండపైకి అమ్మవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది దాటి వచ్చిన తర్వాత మనకి రెండో మార్గం కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మీరు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వచ్చినప్పుడు మనకి స్టార్టింగ్ అయితే ఈ మార్గమే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపించేటువంటి బిల్డింగ్ ఉంది కదా, ఇది సుమారుగా ఒక 5-6 అంతస్తుల్లో ఉంటుందండి. మనం ఈ బిల్డింగ్ లోపల నుంచి మెట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కేవలం నార్మల్ డేస్లో అండి. దేవీ నవరాత్రులు దసరా టైంలో అయితే మీకు దర్శనం అన్నది కొంచెం దూరం నుంచి ఉంటుందండి. మనకి అదేవిధంగా కేసన్ కన్సల్ కూడా మనకి ఒక 2 కిలోమీటర్ల దూరంలో పెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు నడుచుకుంటూ నేరుగా కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.